ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 29వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. విశ్వాస జీవితంలో మనము ఎన్నో పర్యాయములు సొమ్మసిల్లి మనము బలహీనమైపోయేటువంటి పరిస్థితులు మనకెన్నో ఉండి ఉండవచ్చును. అయినప్పటికీ మన ప్రియ రక్షకుడు, విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెపు రంగములో మన ఓపికతో పరిగెత్తాలని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరిచేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని బలపరిచేదాని కొరకై దైవజనులను మనకెంతో మాదిరిగా పెడుతూ వచ్చినాడు. మొదటి రాజులు 19వ అధ్యాయంలో మొదటి 4 వచనాల్లో ఏలియాకు యెజెబెలు పంపిన వర్తమానం విని ఎంతో కలవరపడి మరణాపేక్ష గలవాడు, నా పితరుల కంటే నేను ఎక్కువైన వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకొనుమని దేవుని సన్నిధిలో ఎంతో నిరుత్సాహంతో ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు తన దూతను పంపించి తనకు భోజనము పానీయం ఇప్పించి తనను బలపరిచి తిరిగి దేవుని పర్వతమైన హోరేబుకు ఆయన నడుస్తూ వచ్చినాడు. అతడు లేచి భోజనం చేసి ఆ భోజనపు బలము చేత 40 దివారాత్రులు ప్రయాణం చేసి మరి దేవుడు నిర్దేశించిన ఆ యొక్క హోరేబునకు చేరుతూ వచ్చినాడు. మనం కూడా మన ప్రియ పరలోకపు పట్టణమైనటువంటి ఆ యొక్క హోరేబుకు మనము చేరవలసిన వారంగా ఉంటున్నాం. మన యొక్క జీవితాల్లో శత్రువు అయినటువంటి అపవాది ఎన్నో రకాల నిరుత్సాహాలు మన ముందు ఉంచినప్పటికీ వాటన్నిటినీ నిర్లక్ష్యపెట్టి విశ్వాసమును కర్త, దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూచుతూ మనం పరిగెత్తవలసిన వారంగా ఉంటున్నాం. మొదటి సమూయేలు గ్రంథంలో దావీదు 30వ అధ్యాయంలో తన జీవితంలో సమస్తాన్ని పోగొట్టుకొని ఎంతో నిరుత్సాహంలో శక్తిహీనుడిగా మిగిలిపోయినప్పుడు, ఇంకా ఏడ్చుటకు శక్తి లేనంతగా బిగ్గరగా ఏడుస్తూ ఉంటున్నప్పుడు దేవుడు దావీదును సమకూర్చి తిరిగి కోల్పోయినది సమస్తమును కూడా దావీదు సంపాదించుకోవడానికి దేవుడు సహాయపడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి స్నేహితుడా, సహోదరి, నీ జీవితంలో కూడా అటువంటి స్థితిలో మరి నీ యొక్క వారిని పోగొట్టుకొని నీ జీవితంలో అంతా కూడా నష్టపోయి కృంగుదలలో, నిరాశలో, నిస్పృహలో ఉన్నప్పటికీ కూడా ప్రభుని ఆదుకోవడానికి సిద్ధంగా ఉంటున్నాడు. యెషయా గ్రంథం 41:9-10 వచనాల్లో, నేను నిన్ను బలపరుతును, దిగులు పడకుము, నేను నీకు సహాయం చేసేదను, నీతి అని నా దక్షిణ హస్తంతో నేను ఆదుకుంటానని ప్రభు అభయం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయనకు నీ చేయి అందించినప్పుడు దేవుడు నిన్ను బలపరిచి ఆత్మీయ జీవితంలో నీకు బలాభివృద్ధిని కలగజేయవాడు ఆయనే. కనుక ఆయనకు నీ చేయి అందించి విశ్వాస జీవితంలో ముందుకు సాగినట్లయినా ప్రభు నీ పక్షంగా గొప్ప కార్యం చేసేవాడుగా ఉంటాడు.